ఓ రైతుకు చెందిన పత్తి పొలంలో కూలీలు కలుపు తీస్తూ బిజీగా ఉన్నారు. ఇంతలో వారికి సమీపంలో ఏదో అలికిడి వినిపించింది. ఏంటా అని పరిశీలించిన ఆ కూలీలు దెబ్బకు పరుగులు తీశారు. అక్కడ వారికి ఓ భారీ మొసలి కనిపించింది. దెబ్బకు పై ప్రాణాలు పైనే పోయినట్టు అనిపించింది వారికి. ఈ ఘటన శుక్రవారం ఉదయం గద్వాల జిల్లా మల్దకల్ మండలంలో జరిగింది. మల్దకల్ మండల కేంద్రానికి చెందిన సవారన్న పొలంలో పత్తి సాగు చేస్తున్నాడు. పత్తి పంటలో కలుపు తీసేందుకు కూలీలను రప్పించాడు. కూలీలంతా కలుపు తీస్తుండగా శుక్రవారం ఉదయం మొసలి కనబడింది. దీంతో భయాందోళనకు గురైన కూలీలు పంట యజమానికి సమాచారం అందించారు. దీంతో సవారన్న పోలీసులకు ఈ విషయాన్ని చెప్పాడు. అక్కడికి చేరుకున్న పోలీసులు అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. అటు పోలీసులు ఇటు ఫారెస్ట్ సిబ్బంది స్థానికుల సహాయంతో మొసలిని పట్టుకునే ప్రయత్నం చేస్తుండగా అది సమీపంలోని బావిలోకి దూకింది. దీంతో 5 గంటల పాటు శ్రమించి మోటార్ల ద్వారా నీటిని బయటకు తీశారు. అనంతరం తాళ్ల సాయంతో మొసలిని బయటికి తీశారు. తర్వాత దానిని బంధించి ఆటోలో తరలించి గద్వాల సమీపంలోని జూరాల ప్రాజెక్టులో వదిలేశారు. అందరినీ పరుగులు పెట్టించిన మొసలి ఎట్టకేలకు పట్టుబడటంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఈ మొసలి బరువు సుమారు 2 క్వింటాలు ఉంటుందని అటవీ అధికారులు పేర్కొన్నారు.